హాయ్ అండి, నమస్తే. నా పేరు కిరణ్ అండి. మీరు చూసే ప్రాపర్టీ వచ్చేసరికి మంగళగిరి KLU దగ్గర వచ్చిన వడ్డేశ్వరంలో వచ్చిన G+1 independent house అండి. తూర్పు ఉత్తరం ఫేసింగ్ రోడ్ అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి 5 సెంట్ల ఇల్లు అండి. మీరు చూసేది మెయిన్ ఎంట్రన్స్ గేట్ అండి బయట. ఇది వచ్చేసరికి మనకి లోపలికి ఎంట్రన్స్ అండి. ఇది మెయిన్ డోర్ అండి. ఈ మెయిన్ డోర్ దగ్గర నుంచి హాల్ అండి. ఇది ఈ హాల్ పక్కనే సైడ్కి ఒక దారి ఉంటుందండి. ఆ దారి నుంచి ఆ అవతల పక్క దారికి వెళ్ళొచ్చండి. ఇది దేవుడి గదండి. ఇది కిచెన్ అండి. ఈ కిచెన్లో కూడా కబోర్డ్స్ అన్నీ అయిపోయినాయి అండి. మళ్ళీ దీనికి కిచెన్కి పక్కన వాష్ ఏరియా ఒకటి ఉందండి. ఈ వాష్ ఏరియాలో మన వాషింగ్ మిషన్ అవి పెట్టుకొని బట్టలు అవి ఉతుక్కుంటాకండి. ఇప్పుడు నెక్స్ట్ మీరు చూసేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడండి. దాని తర్వాత వచ్చేసరికి మీరు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి మీరు చూసేది. నెక్స్ట్ చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా సేమ్ ఎట్లానే ఉంటుందండి. పైన సేమ్ ఇట్లా ఉంటుంది. Thank you for watching GM associates.